హాయ్, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. ఎండు చేపల కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కమెంట్ చేయండి. అండ్ enduchepa అండ్ బెండకాయ pulusu అంటే ఎంతమందికి ఇష్టం, అందులోనూ వేడి వేడి అన్నంలోకి వేడి వేడి బెండకాయ pulusu వేసుకుని తినడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఇలాగ కర్రీ ప్రిపేర్ చేసుకుని తినడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఎన్ని భోజనాలైనా పెట్టండి, ఇలాంటి భోజనం పెడితే కనుక నేను చాలా హ్యాపీగా తినేస్తాను అండ్ నాకు ఇష్టం కూడా. సో మీకెంతమందికి కర్రీ అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. And thank you so much for watching this video.